రాష్ట్రంలో వీధి కుక్కల దాడిలో బాలుడు మరణించిన సంఘటనపై ప్రభుత్వం అప్రమత్తమైందని, ఇకపై ఇలాంటి దురదృష్టకర సంఘటనలు జరగకుండా మున్సిపల్, వైద్య శాఖ మంత్రులు సమన్వయంతో తక్షణ చర్యలు చేపట్టారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. రాజమండ్రిలో వీధి కుక్కల బెడద లేకుండా ఇప్పటికే తగు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాజమండ్రిలో 20,000 కుక్కలు ఉన్నాయని, వాటిలో 13 వేల కుక్కలకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు, యాంటీ రాబిస్ ఇంజెక్షన్లు చేయించినట్లు నగరపాలక సంస్థ ఆరోగ్యం విభాగం అధికారులు రికార్డెడ్ గా చెబుతున్నారని అన్నారు. క్వారీ ప్రాంతంలో ఉన్న ఏబీసీ సెంటర్ ద్వారా రోజుకు 15 కుక్కలకు ఆపరేషన్లు చేసేవారని, కూటమి ప్రభుత్వం వచ్చాక తాను చొరవ తీసుకుని అవసరమైన పరికరాలు ఏర్పాటు చేయడంతో ప్రస్తుతం రోజుకు 50 కుక్కలకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు, యాంటీ రాబిస్ ఇంజెక్షన్లు చేసే అవకాశం ఉందని వివరించారు. మీడియా సమావేశంలో municipal health officer doctor Vinutna, ABC centre project incharge doctor Arunadevi, executive engineer Sheikh Madarma Ali, assistant engineer G Sharmila పాల్గొన్నారు.
రాజమండ్రిలో ఇష్యూ లేదు. ప్రజెంట్ ఏదైతే ప్రైవేట్ ఏజెన్సీ ఉందో స్టేట్ వైడ్ మన దగ్గర మాత్రం సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
ఇప్పుడు ఫారెవర్ గట్రా జరిగేది అదేనండి?
అదేనండి.
ఇప్పుడు ప్రైవేట్ ఏజెన్సీస్ అండి, ఇప్పుడు స్వయం చెత్త సేకరించేది రాజమండ్రి సిటీలో స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. వాళ్ళకి నొప్పిగా ఉంది. నొప్పిగా ఉండడంతో ఇప్పుడు కార్పొరేషన్ నుంచి 25 వెహికల్స్ కొత్తవి కొనేసుకుంటా ఉన్నాం, ట్రాక్టర్స్ ని హైర్ చేస్తా ఉన్నాం. అంటే ఒక ఏజెన్సీ మీద డిపెండ్ అవడం వల్ల ఇబ్బందులు ఉంటాయి. అట్ the same time మనకు కూడా బ్యాకప్ ఉండాలి. ఏబిసి సెంటర్ లోని ప్రైవేట్ ఏజెన్సీ ఉన్నా మన ఆఫీసర్స్ కూడా ఉంటా ఉన్నారు, లోనే వాళ్ళు పనిచేస్తా ఉన్నారు.
ఈచ్ డాగ్కి ఎంత ఖర్చు పెడుతున్నారు?
1500 వరకు ఖర్చు పెడతా ఉన్నారు.
సార్, ఇప్పటికీ ఆర్వీ నగర్, వీవర్స్ కాలనీ, లలితానగర్ చాలా ప్రాంతాల్లో నిత్యం డాగ్ బైట్ జరుగుతూనే ఉన్నాయి సార్. కొంతమంది ఫిర్యాదు చేస్తున్నా కూడా పట్టించుకోవట్లేదని ఆరోపణ సార్. దీని మీద మీ comment?
Lalitha Nagar, Weavers colony, RV Nagar అంటే మొత్తం కూడా మీరు అన్నది 42, 43 ఈ ఏరియాలో.
Weavers colony.
నేను 44వ వార్డు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ప్రచారంలో వెళ్తా ఉన్నప్పుడు ఇంట్లోంచి ఒక పాప పరిగెట్టుకొచ్చి నువ్వు ఆదిరెడ్డి వాసే కదా అని అడిగింది పాప. అవును నేను ఆదిరెడ్డి వాసినే అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిచింది. నేనేమనుకున్నా అంటే అందరినీ పిలుస్తుందంటే సరదాగా ఫోటో అడుగుతామంటే వాళ్ళందరూ వచ్చిన తర్వాత మేము బయటికి వెళ్తున్నాం, సాయంత్రం పూటలు ఉంటున్నాయి, అవి భయం వేస్తా ఉంది మాకు, ఎక్కువ ఉన్నాయి అని అన్నారు. మీరు ఏదైనా కొడుతున్నారంటే అందులో పిల్లలు ఒక పాప అంది, ఇంకో వీడు వెళ్ళి రాయి విసురుతున్నాడు దాని మీద, నువ్వెందుకు విసురుతున్నావు నాన్న అంటే అది మా మీదకి వస్తేమో నేను ముందే విసిరేస్తున్నాను అని. అంటే పిల్లలు తప్పు చేస్తున్నారు నేను అంట్లా, ఉంటుంది ఇబ్బంది, కానీ ఉన్నాయన్నది మాత్రం వాస్తవం. మీరు చెప్పింది, మీడియా వారు చెప్పింది వాస్తవం. ఎక్కడికక్కడ మీరు చెప్తున్న డేటాను అన్నింటినీ కూడా కన్సాలిడేట్ చేసుకుని యూనిట్ అయితే ఇంతకుముందు 15 అయ్యేది. కొత్తగా మనం ఈ షెడ్స్ వేసుకున్నాం. ఈ షెడ్స్ లోనే మనం ఒక అడిషనల్ గా 60 కెనాల్స్ కూడా నిర్మించుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్న ఎగ్జిస్టింగ్ ఆపరేషన్ థియేటర్ కి ఫుల్లీ ఎక్విప్డ్, అదనంగా ఇంకొక ఆపరేషన్ థియేటర్ కూడా రన్నింగ్ లో తీసుకురావడం జరిగింది. ఫుల్లీ ఎక్విప్డ్, మొత్తం ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. అంటే ఇప్పుడు మొత్తం కలిపి 2 డాక్టర్స్, 2 ఆపరేషన్ థియేటర్స్, 4 టేబుల్స్. అంటే ఇప్పుడు రోజుకి ఒక 40 నుంచి 45 డాగ్స్ ని అక్కడ ట్రీట్ చేసే కెపాసిటీ ఉన్న సెంటర్ గా ఇప్పుడు ఈ రోజు రాజమండ్రి ఏబీసీ సెంటర్ తీర్చిదిద్దాం. అంటే నెలకి సుమారు ఒక 16,000, అంటే మనం అంచనా ఏదైతే మనం చేయాల్సిన 7,000ని కూడా గట్టిగా టార్గెట్ పెట్టుకుంటే ఒక 2 నెలల్లోనే వాటన్నిటికీ కూడా ఏదైతే ఒక ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకునే విధంగా వాటికి చేయాల్సిన వ్యాక్సినేషన్స్ అన్ని కూడా చేయించే కార్యక్రమం ఈరోజు తీసుకుంటా ఉన్నాం. వచ్చేది సమ్మర్ సీజన్, పిల్లలకి హాలిడేస్, తప్పకుండా పిల్లలందరూ సరదాగా బయటికి వెళ్తారు. At the same time summer season లో డాగ్స్ కి హీట్ స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ హీట్ స్ట్రెస్ వల్ల ఏమవుతాయంటే అవి స్వతహాగా వాటి యొక్క నేచర్ బట్టి వాటిని అటాక్ చేసే మోడ్ లోకి వెళ్తాయి. కాబట్టి ఆ హీట్ స్ట్రెస్ ఐడెంటిఫికేషన్ కూడా చేయడం జరుగుతూ ఉంది డాగ్స్ ని. నేను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, హీట్ స్ట్రెస్ రావడానికి కారణాలు ఒక ప్రాపర్ హైడ్రేషన్ లేక, లేకపోతే మంచినీళ్ళు లేక, లేకపోతే ఫుడ్ లేక, వివిధ కారణాలు ఉన్నాయి. డాగ్ లవర్స్ ఉన్నారు, వాటర్ ఇస్తున్నారు, జైన్ ఆర్గనైజేషన్ వస్తా ఉంది, ఎక్కడికక్కడ ఈ మూగజీవులకి వాటర్ పెడుతున్నారు, ఎక్కడికక్కడ పాట్స్ పెడతా ఉన్నారు. కాబట్టి రాజమండ్రి సిటీ వరకు మనం అన్ని విధాలైన జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. హీట్ స్ట్రెస్ ఉన్న వాటిని ఐడెంటిఫై చేసి ఒక 10 days వాటిని ఉంచి ట్రీట్మెంట్ చేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా ఆ దురదృష్టమైన సంఘటన మరలా రాష్ట్రంలో పునరావృతం కాకుండా గౌరవ మంత్రి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నారాయణ గారు సమీక్షిస్తా ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ ఏదైతే సత్య యాదవ్ గారు ఆయన కూడా ఆయన డిపార్ట్మెంట్ పరంగా సమీక్షిస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ రివ్యూ చేసుకుంటా ఉన్నాం. రాజమండ్రి పరంగా అయితే మాత్రం ముందు నుంచి అప్రమత్తంగా ఉన్నాం. ఎక్కడైనా కూడా ఏదైనా ఇబ్బందులు మనకి ఇక్కడ ఇబ్బంది అని మేము ముందే ఊహించి కెపాసిటీ పెంచుకున్నాం, డేకి జరిగే ఆపరేషన్ సంఖ్య పెంచుకున్నాం, ఎక్కడికక్కడ కెనల్స్ పెంచుకున్నాం, అన్ని కూడా చేసి ఇలాంటి దురదృష్టమైన సంఘటన ఈ ఊర్లో జరగకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, సమ్మర్ హాలిడేస్ పిల్లలు బయటకు వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి, ఏం జరుగుతా ఉంది, మీ ఏరియాలో ఏదైనా ఇలాంటి ఒక డాగ్స్ ఉన్నా కాస్త ఏమైనా అగ్రెసివ్ గా ఉన్నాయని మీరు అనుకున్నట్లయితే తప్పకుండా దగ్గరున్న సచివాలయం ఇంటిమేట్ చేయండి. అధికారులు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేస్తారని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఒకటే ఏ అంశం తీసుకున్నా ఒక అవగాహనతో వెళ్తా ఉన్నాం. అంటే అవగాహన అని ఎందుకు అంటా ఉన్నానంటే గతంలో మీరు చూస్తున్నారు ఏంటంటే సమస్య వచ్చిందంటే సమస్య అన్నది పక్కన పెడితే వారు అసలు సమస్య వచ్చిందో స్పందించేవారు. కానీ మేము దూరదృష్టితోటే, అవును ఇక్కడే ఉంది ఇబ్బంది, ఈ ఇబ్బంది ఉన్నప్పుడు మనం ఈ ఇబ్బంది రాకుండా ఉండడానికి ఏం చేయాలని దాని మీద అవగాహనతోటి అధికారులతో సమీక్షించుకుంటూ ప్రజలకు కూడా తెలియచేస్తూ మీడియా ద్వారా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. గతంలో అవి లేవు. వారు చేసిన నిర్లక్ష్యం వల్ల గతంలో ఇంత సంఖ్య ఉందని అన్నప్పుడు, ఇన్ని వేల కుక్కలు ఉన్నాయని అన్నప్పుడు కెపాసిటీ పెంచుకోలేరండి. గతంలో వైసీపీ వాళ్ళు ఏం చేశారు? అవగాహన లేదా? కానీ ఇప్పుడు మేము ఈ 9 నెలల్లో చేయలేము, ఎందుకంటే కనబడతా ఉంది, స్పష్టంగా సమస్య కనబడతా ఉంది. ఇదనే కాదు, అన్ని సమస్యల పైన కూడా ఇదే స్పందనలో వెళ్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద చాలా దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఆయన కూడా ఎక్కడ మరలా ఎలాంటి పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకి చెప్పడం, ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధిగా మేము కూడా సమీక్ష చేయడం కూడా జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.